ప్రియమైన వార్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు వాక్యము కీర్తనలు 58వ అధ్యాయం 11వ వచనం. నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకములో ఉన్నాడనియు మనుష్యులు ఒప్పుకొందురు. ప్రియమైన వార్లారా, ఈ యొక్క మాటలను బట్టి సమస్త మహిమా ఘనత ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి చెల్లునుగాక. ఈ మాటలు దావీదు కీర్తనలో రాసి ఉంచారు. నిశ్చయముగా న్యాయము తీర్చు దేవుడు లోకంలో ఉన్నాడు అని మనుషులు ఒప్పుకొందురని చెప్పుచున్నారు. అంటే పరలోకంలో దేవుడు ఉన్నాడు, ఆయన పైనుండి చూస్తూనే ఉంటాడు, కానీ క్రిందకు ఎప్పుడైనా వస్తారా, మమ్మల్ని చూస్తారా అని మీ ఆలోచన కదా. ఆయన లోకంలో ఉన్నాడు. ఎందుకనగా సామెతలు 15వ అధ్యాయం 3వ వచనం ప్రకారం యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. ఆయన ప్రతి చోట ఉండువారు చూచువారు అని మనం తెలుసుకోవాలి. ఆయన చూచువారు, న్యాయము తీర్చువాడు. అప్పుడు మనుష్యులందరూ తప్పకుండా ఒకరోజు ఆయన న్యాయము తీర్చువాడని మనుష్యులు ఒప్పుకొందురు. నేడు అనేకులు ఏ నేరము చేయకపోయినను శిక్షను అనుభవిస్తున్నారు. చిన్నదైనా పెద్దదైనా తప్పులు చేయకపోయినా నిందించబడేవారు అనేకులు. ఎవరు వారికి న్యాయము తీర్చెదరా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఆ సమయంలో దేవుడు నీ పక్షమున పోరాడి నిన్ను గెలిపిస్తారు. యోసేపు కూడా తను చేయని తప్పుకు ఒంటరివాడై ఒక్కడే కృంగిపోయాడు, శిక్షను అనుభవించాడు, కుటుంబానికి దూరంగా జీవించేవాడు, చెరసాలలో వేయబడ్డాడు. అయితే యెహోవా యోసేపునకు తోడయుండి అతని యందు కనికరపడెను. దేవుని మీద ఆధారపడి జీవించేవారికి ఆయన తోడుగా ఉండి కనికరము చూపును అని యోసేపు యొక్క జీవితాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. పరిశుద్ధ గ్రంథంలో మనము చదివితే దేవుడే వారికి తోడుగా ఉండి కనికరించిన పరిస్థితులు అనేకమైన వాటిని మనము చూడగలం. కానీ ఒక్కరు మాత్రం ఏ పాపము ఎరుగని పవిత్రాత్ముడు, పరిశుద్ధాత్ముడు, పరిపూర్ణుడు ఈ లోకంలో ఏ నేరము చేయకుండానే శిక్షను అనుభవించారు. ప్రాణత్యాగము చేసిన ఆ కరుణామయుడు ఆ ప్రభువే. ఆయన ఏ తప్పు చేయలేదు, కానీ అందరూ కలిసి సిలువ వేయుడి, సిలువ వేయుడి అన్న మాట ఆయన హృదయమును శిథిలం చేసి ఉంటాయి. కొరడా దెబ్బలు ఆయన చేత ఎంతోమంది మేలులు పొందినవారే ఆయనను కొరడా దెబ్బల చేత కొట్టించారు. స్వస్థతలు పొందినవారే ఆయనను సిలువకు గురి చేశారు. ఇదియే ఆయనకు ఘోరమైన హృదయ భారమునకు గురి చేసింది. అయినను ఆ ప్రభువు ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఎదురు మాట కూడా చెప్పలేదు. తండ్రియే న్యాయము తీర్చును అని సిలువ ఎక్కారు.
మరణమును జయించి మృత్యుంజయుడయ్యారు. ప్రియ స్నేహితులారా, నేడు మీరు కూడా నీతి కలిగి జీవించాలని ప్రయాసపడుతూ శిక్షకు లోనవుతున్నారా? నిందలకు లోనవుతున్నారా? అవమానాలకు లోనవుతున్నారా? ఏ నేరము చేయని నాకు శిక్షయా? దేవుడు నన్ను చూచుచున్నారా? నా కోసం వచ్చి న్యాయము తీరుస్తారా అని నీవు ఎదురు చూస్తున్నావు కదా. గర్విష్ఠులను అణిచివేసి దీనులకు కృప అనుగ్రహించే దేవుడు బయలుదేరి ఉన్నారు. చీకటి వలయాలను ఛేదించి నీ జీవితంలో వెలుగును నింపుచున్నారు. నీవు పడుతున్న ప్రసవ వేదనకు అంతం పలుకుచున్నారు. నా శిక్షను ఎవరు మాపు చేయుదురు అని బాధపడకు. ప్రభు ఉన్నారు, నీ చెంతనే ఉన్నారు. మానవ మాత్రము మనల్ని నీతిమంతులుగా తీర్చుకుంటాము, కానీ ఆయన మనలను నీతిమంతులుగా చేస్తున్నారు. ప్రపంచంలో ఎంత ఆధునికత వచ్చినా మనిషి హృదయంలోని వేదనను తీసివేసే పరికరం మాత్రం రాలేదు. అందుకే పెద్దలు అంటారు, మానసిక రోగమునకు మందు లేదు అని చెప్తూ ఉంటారు. కానీ నీ హృదయ అంతరంగాలలో నీ వేదన అయినా బాధ అయినా తొలగించేది ప్రభు కృప మాత్రమే, ప్రభు ప్రేమ మాత్రమే నీకు నెమ్మదిని శాంతిని కలగజేయుచున్నది. మీరందరూ కూడా మీ నోటితో ఆయనను ఒప్పుకొని, మా న్యాయాధిపతి ఆయనే, ఆయనే ఉన్నారు, సత్యము చేత మమ్మల్ని రక్షించెదరు, మమ్మల్ని శిక్ష నుండి తప్పించు దేవుడు అని మీరు విశ్వాసముతో ఈరోజు పలకవలెను. సర్వత్రా ఆయన ఉండువాడు, మంచి చెడు ఆయన కన్నులతో చూచి మంచిని గెలిపించేవాడు, సత్యమును జీవింపచేయువాడు ప్రభువే. ఈ మాటలను బట్టి ఆయనకే సమస్త మహిమ ఘనత కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనములయ్యా. దావీదు అన్ని పరిస్థితులలో మీపై ఆధారపడి మీపై ఆనుకొని జీవించేవాడు గనుకనే ఆయనకు మీరు జయజీవితము ఇచ్చి ఉన్నారు. మేమైతే కొంత బాధ వస్తే ఏం తప్పు చేశామా అనుకుంటాము, కానీ ఏ తప్పు చేయని మీరు శిక్షను భరించారు. శిక్ష వచ్చినప్పుడు మరింత మీకు దగ్గరగా అయ్యే అనుభవము మేము పొందుకొని కృంగిపోకుండా మేము ప్రతి శ్రమలలో కూడా ప్రతి పరిస్థితుల్లో కూడా మా దేవుడు మాకు న్యాయము తీర్చే దేవుడు ఉన్నాడని ఈ మాటలు వినిచిన ప్రతి ఒక్కరూ విశ్వసించాలని సర్వశక్తుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.